హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చే స్వీట్ ఏంటంటే పైనాపిల్ రవ్వ కేసరి అండి. ఇలా కనుక పైనాపిల్ తోటి రవ్వ కేసరి చేశారు అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేస్తారు అని కూడా అందరికీ తెలుసు, కానీ దీంట్లో పైనుంచి మనం ఏ కలర్స్ వాడకుండా ఇంత కలర్ రావటానికి గల కారణం ఏంటో ఈ వీడియోలో చూసేద్దామండి. మనం ఫుడ్ కలర్స్ చాలా వరకు మానేయటమే మంచిదండి. అలాగే మన ఛానల్లో కొన్ని కొన్ని వీడియోస్ ఉన్నాయండి, కలర్స్ లేకుండా ఎలా చేసుకోవాలి అది ఒకసారి చెక్ చేయండి, చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే. టూటీ ఫ్రూటీస్లో కూడా కలర్స్ లేకుండా ట్రై చేశానండి నేను, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు పైనా పైనాపిల్ ముక్కలన్నీ కొలుచుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈ రకంగా నేను ఒక పావు వంతు సగానికి తక్కువగా పైనాపిల్ తీసుకొని చెక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. ఈ ముక్కలైతే నాకు గిన్నెతోటి ఒక గిన్నె అయ్యాయి. కొలుచుకోవాలండి తప్పనిసరిగా, దీన్ని కొలుచుకొని మనం మిగతావి క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ బాండీ పెట్టుకొని ఒక పెద్ద స్పూన్ తోటి ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఇది ఇంట్లో తయారు చేసిన నెయ్యేనండి. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. వేసుకొని చక్కగా చూసారా, ఈ విధంగా ఎర్రగా వచ్చే వరకు మాత్రమే వేయించుకోవాలి. ఇలా వేస్తేనే రవ్వ కేసరి అనేది మనకి బాగా కుదురుతుందండి. ఆ విధంగా దాన్ని తీసి పక్కన పెట్టేసుకుని అదే బాండీలో మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకొని పైనాపిల్ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని చక్కగా ఇవి ఒక ఐదు నిమిషాల సేపు వేయించుకున్న తర్వాత మాత్రమే ఒక కప్పు పంచదార వేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తింటే ఇంకో పావు కప్పు కూడా వేసుకోవచ్చు. వేసుకొని చూసారు, ఈ విధంగా పైనాపిల్ ముక్కలు అనేది మనకి పంచదారలో పంచదారలో కలర్ మారే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఈ వాటర్లో మరుగుతున్నప్పుడు బాగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు పైనుంచి వాటర్ పోసుకోవాలండి. రెండు కప్పులున్నర వాటర్ పోసుకోవాలి. రెండు కప్పులు పోస్తే గట్టిగా ఉంటుంది. రెండు కప్పులున్నర వాటర్ పోసుకొని మరిగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న రవ్వని కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని దీంట్లో ఒక్క చిటికెడు ఉప్పు వేసుకోండి. చిటికెడు ఉప్పు వేస్తే మనకి ఈ స్వీట్ టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. ఈ విధంగా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకొని పైనుంచి మరో స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోండి. నేను వేసానండి, ఆ స్కిప్ మిస్ అయినట్టుంది. తర్వాత బాగా నెయ్యి పైకి తేలే వరకు ఉడికించి దాన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు చిన్న గిన్నె ఒకటి తీసుకుని దాంట్లో మరొక స్పూన్ నెయ్యి వేసుకొని మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి. నేనైతే బాదాం, జీడిపప్పు, కిస్మిస్ వేసాను అనమాట. మీకు ఎన్ని కావాలంటే అన్ని అయితే వేసుకోవచ్చండి దీంట్లో. ఇలా బాగా చక్కగా నేతిలో ఎర్రగా వేయించుకొని దీన్ని అయితే కేసరిలో కలుపుకోవాలండి. చాలా టేస్టీగా చూసారండి, కలర్ఫుల్గా వచ్చింది రవ్వ కేసరి అనేది. ఎలాంటి కలర్స్ వాడకుండా ఎంత చక్కగా వచ్చిందో ఈ టిప్ ఫాలో అయ్యి మీరు ఒకసారి చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.